మేమేమీ గెలవలేదు. సరే, ఎందుకు గెలవలేదు? ఎందుకంటే ఈసారి ప్రజలు చాలా డిసిసివ్గా ప్రభుత్వాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతో ఓట్లేశారు కాబట్టి మాకు ఓట్లు పడలేదు. ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ లేదు అనడానికి వీల్లేదు. ఎందుకంటే దేశంలోనే చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఓడిపోకుండా కంటిన్యూస్గా అధికారంలోకి వచ్చునుంటే మన రాష్ట్రానికి పది సంవత్సరాల కిందే ప్రత్యేక హోదా వచ్చేది. దాదాపు లక్షా యాభై వేల కోట్లు విలువ చేసే విభజన హామీలు అన్నీ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుండేది. దురదృష్టం కాంగ్రెస్ పార్టీ రాలేదు. ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎందుకు పడలేదు అంటే మీ పుణ్యమే. కాంగ్రెస్ పార్టీ కేవలం ఎంత డెసిసివ్గా ఓట్లు ఎలక్షన్లు జరిగాయి కాబట్టే మిమ్మల్ని అధికారంలోంచి దించడానికి ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టే ఈసారి చంద్రబాబు గారికి ఓట్లేసి గెలిపించారు. కాంగ్రెస్ పార్టీకి అభిగమ అభిమానులు లేక కాదు. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే బడ్జెట్ మీద ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో వాస్తవానికి అది అసెంబ్లీలో ఫ్లోర్ ఆఫ్ the house మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సిన విషయాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడకుండా ప్రెస్ మీట్లో చెప్తే, మేము అంతకంటే ముందు అంతకంటే బాగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం బడ్జెట్ గురించి. మరి మాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటి తేడా? ఓట్లేసి గెలిపించారు, మీకు ముప్పై ఎనిమిది శాతం ఉంది అని గొప్పలు చెప్పుకుంటున్నారే, అది కూడా ఉండేటట్టు మిగిల్చుకునేటట్టు మీరు వ్యవహరించటం లేదు, ప్రవర్తించటం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాం, ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ మాది కాదు, ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ మీది, వైసీపీది, వైఎస్ఆర్ లేని వైసీపీది, ప్రజాక్షేమం లేని వైసీపీది. మళ్ళీ చెప్తున్నాం, వైసీపీ లీడర్లకు, జగన్మోహన్ రెడ్డి గారికి, మీరు మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అందుకనే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మీకు అసెంబ్లీకి పోయే ధైర్యం లేకపోతే రాజీనామాలు చేయండి. రాజీనామాలు చేసి మళ్ళీ కావాలంటే రెఫరెండంకి ప్రజల దగ్గరికి వెళ్ళండి. రెఫరెండం కోసం ప్రజల్ని అడగండి, మీరు గెలిపించినా మేము అసెంబ్లీకి వెళ్ళము అని చెప్పి రెఫరెండంకి వెళ్ళండి. అప్పుడు మీరు గెలుస్తారో లేదో, ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ ఎవరిదో, అప్పుడు ఇంపార్టెంట్ పార్టీ ఎవరిదో ప్రజలు ఏం నిర్ణయిస్తారో అప్పుడు కదా తేలేది. సిగ్గుండాలి కదా.
మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అయ్యుండి మీరు అసెంబ్లీకి పోము అంటే మూర్ఖత్వం కాకపోతే ఏమిటండి ఇది?
Madam, కూటమి ప్రభుత్వంపై కూడా చెప్పారు, ఖచ్చితంగా కొంతమంది పోలీస్ అధికారులు కానీ ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెడుతున్నారో వారిని ఏ అధికారులు అయితే ఉన్నారో వాళ్ళు రిటైర్డ్ అయినా కానీ సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి మరి వాళ్ళని శిక్షిస్తూ అంటున్నారు.
Thank you.
ఏదైనా
అహంకారం, ఇది అహంకారానికి వల్ల వచ్చే మాటలే ఇవి. మళ్ళీ చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంటు సోషల్ మీడియాలో వస్తున్న బూతుల గురించి, సోషల్ మీడియాలో అవాస్తవాలు రాస్తున్న వాళ్ళ గురించి, సోషల్ మీడియాలో మహిళలను చిన్న చేసి అవమానించి చేస్తున్న పోస్టుల గురించి పోలీసులు ఇన్ ఇంతే కాదు, ఇంకా అరెస్టు చెయ్యని వాళ్ళను కూడా చెయ్యాలి, చెయ్యని వాళ్ళను కూడా చెయ్యాలి. ఏ పార్టీకి సంబంధించినా పర్వాలేదు, ఆఖరికి అది వైసీపీ అయినా టీడీపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా పర్వాలేదు. అసభ్యంగా అసభ్యకరంగా ఎవరు పోస్టులు పెట్టినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్టులు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు, ఇది ఒక సోషల్ ఇష్యూ. కాబట్టి సోషల్ ఇష్యూగా దీన్ని పరిగణలోకి తీసుకొని పాలిటిక్స్కు అతీతంగా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరు ఏ పోస్టులు చేసినా, ఏ కమెంట్లు చేసినా కూడా పోలీసు వాళ్ళు యాక్షన్లు తీసుకోవాలి. గతంలో చేసిన యాక్షన్ గతంలో చేసిన కమెంట్లకు కూడా ఎవరు ఎంత క్షమాపణను అడిగినా కూడా ఇది క్షమించరాని నేరం. సోషల్ మీడియాలో నిజంగా చాలా బూతులు, తిట్లు అసలు లిమిట్ లేకుండా పోయింది. కాబట్టి ఎవరు ఎంత ప్రాధేయపడినా మమ్మల్ని క్షమించండి అని సోషల్ మీడియాలో వేడుకుంటున్నా ఎవరైతే బూతులు పెట్టారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు, సోషల్ ఇష్యూగా చూడాలని మరొకసారి పోలీసుల్ని మీరు చేస్తున్న పనికి అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేడం మేడం గత గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు
చాలానా?
Okay madam.
సంవత్సరాలుగా సోషల్ మీడియాపై పోస్టులు పెడతా ఉంటా ఉన్నారు. మీరు కూడా ఉన్నారు గత ఐదు సంవత్సరాల్లో.
పుష్ప కొద్దిగా లోపల,
సో మీ లెక్క కాబట్టి మీరు రెస్పాండ్ అవుతా ఉన్నారు.
పుష్ప కొద్దిగా లోపల పెట్టవా?
గత ఐదు సంవత్సరాలు పెట్టారు, రెస్పాండ్ అవ్వలేదు మీరు. సో ఇప్పుడు మీ మీద పెట్టారనే రెస్పాండ్ అవుతా ఉన్నారా? గతంలో కూడా రెస్పాండ్ అవ్వాలి కదా.
అమ్మా, నేను ఇప్పుడే రెస్పాండ్ అవ్వటం లేదు. సోషల్ మీడియాలో నేను బాధితురాల్ని అని నేను మీడియా ముందుకు వచ్చి చెప్తున్నది ఇది మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా ఎలక్షన్ల అప్పుడు కూడా, అంతకు ముందు కూడా సోషల్ మీడియాలో ఇంత దారుణాలు జరుగుతున్నాయి అన్న విషయం నేను చెప్పడం జరిగింది. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యానికి నేను బాధితురాలను అయ్యాను అని చెప్పి ఒకసారి కంటతడి కూడా పెట్టుకున్నాను ఇదే మీడియా ముందు. మీకు గుర్తుందో లేదో, ఇది నేను మొదటిసారి మాట్లాడడం లేదు. ఇది నిజంగానే ఒక ఇష్యూ. ఆ రోజు నేను మాట్లాడితే ఏమనుకున్నారో మరి, పొలిటికల్ ఇష్యూ అనుకున్నారో ఇంకోటి అనుకున్నారో నాకు తెలియదు. కానీ నేను చాలా సందర్భాలలో నేను బాధితురాలిని అని చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో ఇలా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. అప్పుడే యాక్షన్ తీసుకుని ఉంటే ఇవి ఆగుండేవి. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జరిపిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన, జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఈ బూతులన్నీ కూడా రాస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యం. కాబట్టి అప్పుడు ఏ యాక్షన్ తీసుకోలేదు. కనీసం ఇప్పుడైనా తీసుకుంటున్నారు, చాలా సంతోషం. కానీ నేను ఇప్పుడు కూడా మీడియా ముందు మాత్రమే మాట్లాడగలుగుతున్నా. ఇప్పుడు కూడా లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే అందుకు కూడా సంకోచిస్తున్నా. ఎందుకంటే నేను ఒకవేళ లీగల్గా ప్రొసీడ్ అయితే వర్రా చెప్పినట్టు అవినాషో భార్గవో ఉన్నారు అని నేను లీగల్గా కేసు వేస్తే దానికి పొలిటికల్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయని ఆలోచిస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల్ని. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను లీగల్గా ప్రొసీడ్ అయితే ఇది ఒక పొలిటికల్ రంగు దీనికి పూసినట్టు అవుతుందేమో అని ఆలోచిస్తున్నాం. నిజానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదండి, ఇది సోషల్ ఇష్యూ. దీన్ని అందరూ పొలిటికల్ ఇష్యూ కాకుండా దీన్ని ఒక సోషల్ ఇష్యూగా చూడాలన్నదే మా తపన.
మేడం.